ముఖ్యంగా తెలుగు ఎంపీలకి తెలుగు ఎంపీలు అంటే ఆంధ్ర తెలంగాణ ఆంధ్ర తెలంగాణ ఎంపీలకి నేను విజ్ఞప్తి చేస్తాను మీరు మీ ఆత్మ ప్రబోధాన్ని అనుసరించి ఓటేయండి ఎందువలనంటే ఈ ప్రభుత్వంలో ఈ రెండు రాష్ట్రాల్లో ఏం జరిగిందన్నది ప్రజలందరికీ తెలుసు ఇప్పటికీ ఆంధ్రాలో స్టీల్ ప్లాంట్ ప్రైవేటు పరం అయిందా లేకపోతే గవర్నమెంట్లో ఉంటుందా అన్న స్పష్టత లేదు కాంగ్రెస్ పార్టీ ఆ రోజు ఇచ్చిన హామీ ప్రత్యేక హోదా దాన్ని బీజేపీ ఇవ్వలేదు పదిహేను సంవత్సరాలు అయిపోతుంది పది సంవత్సరాలు దాటేసింది పదిహేను సంవత్సరంలో అయిపోతూ ఆ పరిస్థితి కూడా మనకి ఇవ్వలేదు ఇటు తెలంగాణలో కూడా ఎక్కడా కూడా వాళ్ళకు సంబంధించిన నిధులు కానీ ఏమి ఇవ్వట్లేదు పైగా ఇప్పుడున్న పరిస్థితుల దృష్ట్యా ఒకవేళ ఓట్ల సాత్వం అనుసరించే మనం తగ్గిపోయే పరిస్థితులు కూడా ఉన్నాయి పూర్తిగా నార్త్ యొక్క ఆధిపత్య ధోరణి అన్నది కనపడుతూ ఉంది మరి ఈ ఈ ఆధిపత్య ధోరణి అరికట్టాలంటే మీ నాయకుల మాట వినకండి బాల్సౌర్ లాంటి వాళ్ళు సీనియర్ ఎంపీలు ఈ లోక్సభలో ఉన్నారు బాలసౌర్ అంటే టూ థౌజండ్ ఫోర్లో వార్త చేసినాడు కాంగ్రెస్లో పనిచేసినాడు అతను హయాంలో పార్లమెంట్లో వాళ్ళు అతను ఉన్నప్పుడు ఎలా ఉండేది ఇప్పుడు ఎలా ఉంది అన్నది అతన్ని అడిగితే మీకు తెలుస్తా జూనియర్ ఎంపీలందరికీ పైగా ఇటువంటి నేపథ్యంలో మీ నాయకత్వం జగన్ చెప్తాడు జగన్ ఎందుకు చెప్తాడంటే తన కేసుల భయం కాబట్టి లోన బీజేపీ ఉన్నా కానీ బయటికి బీజేపీ ఏమని చెప్తాడు ఎవరితో బీజేపీ చేయద్దని చెప్పితే ఆ మాట బయటకు వెళ్ళిపోతుందన్న భయం వాళ్ళకి అలాగే చంద్రబాబు నాయుడు కూడా చంద్రబాబు నాయుడు గారికి కూడా పూర్తిగా ఓడిపోవాలని ఉంటుంది ఓడిపోతేనే వీళ్ళు మన మీద డిపెండ్ అవుతారు మనకు అన్నీ వస్తాయని అని ఉంటుంది కానీ చెప్పలేదు చెప్తే బయట తెలిసిందంటే వీళ్ళ హోదా వీళ్ళకి ఇది వస్తుంది అలాగే అక్కడ టీఆర్ఎస్ కాబట్టి మిమ్మల్ని పైగా జస్టిస్ సుభాషణ్ రెడ్డి అంటే ఇట్స్ ఫెంటాస్టిక్ ఫ్యాంటాస్టిక్ మ్యాన్ నాకు పర్సనల్గా తెలుసు సుభాషణ రెడ్డి అంతేకాకుండా సుదర్శన్ రెడ్డి సుదర్శన్ రెడ్డి జడ్జిగా గారు ఉన్నప్పుడు చాలా ఒక ఆటోమెటిక్యులెస్ పర్సన్ పర్సనాలిటీ అతను నిజంగా వైస్ ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా సుదర్శన్ రెడ్డి అయ్యాడంటే ఫ్యాంటాస్టిక్గా ఉంటుంది మనం చూసుకున్నట్లయితే మనం క్యాండిడేట్ పరంగా తీసు చూసుకున్నట్టయితే సుదర్శన్ రెడ్డి ముందు అవతల క్యాండిడేట్ బీజేపీ క్యాండిడేట్ ఎందుకు కొరగా కొరగారు అంటే పనికిరాడు అటువంటి పరిస్థితుల్లో మనందరం మన తెలుగు వాడైన సుదర్శన్ రెడ్డి గేస్తే ఈ తెలుగు స్టేట్లు రెండు పూర్తిగా సుదర్శన్ రెడ్డి గేసారంటే ఎంపీలు డెఫినెట్గా నేరో నేరో ఇండి నెగ్గేసే పరిస్థితికి వచ్చేస్తాయి కాబట్టి ఒక్కసారి ఆలోచించండి మనకి జరుగుతున్న అన్యాలు జరగబోతున్న అన్యాయాలు మనకి కేటాయిస్తున్న డబ్బు ఉత్తరాది రాష్ట్రాలకు కేటాయిస్తున్న డబ్బు జిఎస్టీలో మన వాటాలు ఇవన్నీ మనం చూసుకున్నట్లయితే మనం ఖచ్చితంగా ఏ ఎంపీ కూడా ఈ బీజేపీకి ఓటు వేయకూడదు మీరు చెప్తున్నా మీ నాయకులు మీకు చెప్పరు మీరు ఆత్మ ప్రబోధాన్ని అనుసరించి ఖచ్చితంగా వైస్ ప్రెసిడెంట్గా గా సుదర్శన్ రెడ్డి గారికి వేయమని విజ్ఞప్తి చేస్తాం చాలా కీలకం పైగా లీడర్స్ కూడా పైకి చెప్తారు కాబట్టి ఇందిరాగాంధీ మరి ఒక క్యాండిడేట్ ని గా కాంగ్రెస్ పార్టీ పార్టీ క్యాండిడేట్ ని అనౌన్స్ చేస్తే ఆ రోజున బీవీ గిల్ని నెగ్గించలేదా ఆత్మ ప్రబోధానుసారంభటేమంది ఒక్క ఒక్క మాటతోనే ఇందిరాగాంధీకి ఆ రోజున వివిగిరిని గెలిపించింది ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాకి